చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Pain killers are deadly. At least నా ఫిజిషియన్ పర్స్పెక్టివ్ నుంచి చూస్తే పెయిన్ కిల్లర్స్ని చాలా కేర్ఫుల్గా వాడాలి. పర్టికులర్గా ఈ మధ్యకాలంలో మనకున్న సడన్ కెటస్ట్రోఫిక్ ఈవెంట్స్ హెల్త్ పరంగా జరుగుతున్నాయి కాబట్టి, పర్టికులర్గా హార్ట్ అటాక్, బ్రెయిన్ అటాక్ ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి, డయాబెటీస్ ఇన్సిడెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి, బ్లడ్ ప్రెషర్ ఇన్సిడెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి, అది యంగ్స్టర్స్లో పెయిన్ కిల్లర్స్ వీటిలన్నిటి మీద అనర్థాలు చూపించేదానికి ఆస్కారం ఉంది. సో పెయిన్ కిల్లర్స్ని చాలా జాగ్రత్తగా వాడాలి, అవసరమైన చోటే వాడాలి. ఎవరికైతే ఇండికేషన్ ఉందో అది కూడా డాక్టర్ని సంప్రదించి వాడడం, వాళ్ళు రాసిన మోతాదుల్లో వాడడం మనకి ఎప్పుడు కూడా సేఫ్. అయితే పెయిన్ కిల్లర్స్ గురించి ఎందుకు ఇంత గమనించుకోవాలి అంటే, పెయిన్ కిల్లర్స్ నుంచి వచ్చే అనర్థాల్లో మేజర్గా గురించి మాట్లాడాలంటే అది heart attack, brain attack precipitate చేసే విధంగా పనిచేస్తుంది, కిడ్నీ ఫెయిల్యూర్కి దారితీస్తుంది, లివర్ ఫెయిల్యూర్కి దారితీస్తుంది. ఇవన్నీ కూడా కరెంట్ సిచ్యువేషన్లో హ్యాపెనింగ్ థింగ్స్. అందుకోసం పెయిన్ కిల్లర్స్ని చాలా జాగ్రత్తగా వాడండి. నమస్తే.